ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక ఈ దాదాపు పావు ఎకరం అంత మందం వెనకటి రోజులు అంటే ఒక 5 years back కూరగాయలు పండిస్తానికి పందిరేసాను అనమాట. సో ఈ కూరగాయలు పండించి కొంచెం నాకు కష్టం అనిపించి మామిడిని ఒక కొత్త వెరైటీగా ప్రయోగం చేద్దాం. మామూలుగా హై డెన్సిటీ అంటూ ఉంటారు, ఇప్పుడు ఇది సూపర్ డెన్సిటీగా చూశారు కదా. ఇక్కడ 4 ఫీట్లకి ఒక చెట్టు, ఇటు 4 ఫీట్లు పెట్టాము, ఇటు 5 ఫీట్లు 6 ఫీట్లు గ్యాప్ పెట్టామట. దాదాపు ఒక 300-350 గజాలలోనే మనం 230 చెట్లు ఏర్పాటు చేసాం. అంటే దీని కాన్సెప్ట్ ఏంటంటే చెట్టు చిన్నగా ఉండగానే అంటు మొక్కలే కాబట్టి వాస్తవంగా ఇవన్నిటి కూడా మన పూత పడ్డది. కానీ చెట్టు కొంచెం ఎదగాలని చెప్పినట్టుగా మనం కాండం బలం కావాలని చెప్పినట్టుగా పూత మొత్తం తెంపేశాము. నెక్స్ట్ ఇయర్ నుంచి దీనికి పూత అట్నే ఉంచితే కనుక ఒక చెట్టుకి కనీసం 10 కాయలన్నా ఉండటానికి ఆస్కారం ఉన్నది. చెట్టుకు 10 కాయలు చొప్పున ఇక్కడ 230 చెట్లు ఉన్నాయంటే 2300 కాయలు పడతాయి. 2300 కాయలు అంటే 3 కాయలకి కిలో వేసుకున్నా కానీ మనకి దాదాపుగా 600 నుంచి 700 కిలోల కాయలు వచ్చే అవకాశం ఉంది. 700 కిలోలు అంటే మనకి మామూలుగా ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్ రకం, అంటే హిమాయత్ కానీ, తర్వాత చెరుకు రసాలు కానీ, అల్ఫోన్సా కానీ, ఇవన్నీ ఎక్స్పెన్సివ్ రకాలు పెట్టడం జరిగింది. సో తప్పనిసరిగా 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముకున్నా కానీ ఒక 700 కిలోలు అంటే 30,000 రూపాయలు ఈ దీంట్లో రావాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాం అన్నమాట. అంటే హై డెన్సిటీ పెద్ద పెద్ద మొక్కలు పెట్టి గ్యాప్ ఎక్కువ పెట్టుకుంటే కూడా తక్కువ స్థలంలో కొంచెం ఎక్స్పెన్సివ్ పండ్లు రకాలు పెట్టుకుంటే కనుక మనకి దిగుబడి మంచిగా వస్తుంది, ఆదాయం మంచిగా వస్తుంది. అదే చిన్న చెట్టు కాబట్టి ఈ చిన్న చెట్టుకి 10 కాయలు ఆపాలంటే దీనికి కొంచెం బరువు అవుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడైతే ఇక్కడ పింద పడుతుందో ఆ పింద పడ్డప్పుడు దీని దారం కట్టుకొని ఇంతకుముందు ఏదైతే మనం కూరగాయల తీగలు బారించినామో దాన్ని కట్టేటువంటి ఆలోచన అన్నమాట. ఇది ఇంతకుముందు వేరే దేశాలలో వేరే వాళ్ళు గ్రీన్ హౌస్లో ఇటనే పెట్టిందన్నమాట. అంటే ఆ గ్రీన్ హౌస్ ఎట్లుంటుంది అంటే మనం మామూలుగా మన పత్తికాయ ఏరుకుంటే ఎట్లా ఏ హైట్లో ఉంటుందో ఆ హైట్లోనే మామిడికాయలు మొత్తం ఇట్లా విస్తరించినాయి అన్నమాట. సో ఆ ఐడియా మీద నేను కూడా వాళ్ళు గ్రీన్ హౌస్ ట్రై చేసిండ్రు, మనం మామూలుగా ట్రై చేద్దామని చెప్పినట్టుగా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నాను. మరి తప్పనిసరిగా నెక్స్ట్ ఇయర్ దీని ద్వారా పూత పెట్టుకొని దీని ద్వారా కూడా అధిక ఆదాయం అంటే సూపర్ డెన్సిటీ విధానంలో తక్కువ స్థలంలో ఎక్కువ ఎక్కువ మొక్కలు పెట్టుకొని మనం అధిక దిగుబడితోని ఎక్కువ లాభం వస్తానికి ఇది ఒక ప్రయోగం చేస్తూ ఉన్నాం.